ఏమండోయ్, మీలో ఎవరన్నా మంచి భోజన ప్రియులుంటే ఈ వీడియో అసలు మిస్ అవ్వకండి, ఆఖరి వరకు చూడండి. ఈ వీడియోలో డెబ్బై రకాల ఫుడ్ items ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే దొరికే చోటు చూపిస్తాను, వచ్చేయండి మరి. ఈ వీడియోలో కనబడుతున్న బిల్డింగ్ పేరు, దీని విశేషాలు రాజమండ్రి వాసులకు అయితే తెలుస్తుంది, తెలియని వారి కోసం చెప్తున్నానండి. ఇది ఆర్టీసీ బస్ దగ్గర ఉన్న షెల్టన్ స్టార్ హోటల్ అండి. లోపలికి వెళ్ళినప్పుడు ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపలికి వెళ్ళిన వెంటనే రిసెప్షన్లో ఉన్న యాంబియన్స్ చాలా హైలీ లుక్తో ప్రీమియంగా చాలా అందంగా ఉంటుంది చూడటానికి. చూస్తున్నారు కదా విజువల్స్లో ఎంత చక్కగా సాంప్రదాయబద్ధంగా ఉందో మీరు చూడొచ్చు. ఇక్కడ ఫుడ్ ఆంధ్ర ఫెస్టివల్ అని ఒక ఫెస్టివల్ రన్ చేస్తున్నారండి. ఈ ఫెస్టివల్ సుమారు జూన్ ఇరవై నుంచి జూలై ఇరవై తారీఖు వరకు ఈ ఫుడ్ ఆంధ్ర ఫెస్టివల్ నడిపిస్తారండి. వీళ్ళు ఫుడ్లో ఖచ్చితంగా చెప్తున్నారు సరే, పెద్ద బోర్డు పెట్టారు, ఎటువంటి ప్రిజర్వేటివ్స్, అమ్మిజోమోటోస్, నాకు కొంత ఇంగ్లీష్ రాదండి, అమ్మిజో అదే అజినోమోటోస్ ప్లస్ ఫుడ్ కలర్స్ ఏం వాడకుండా హైజెనిక్గానే ఫుడ్ వాడతారు. ఇవాళ అక్కడ ఏమేమి ఉన్నాయో నాన్ వెజ్ ఐటెంలు అవి కూడా మీకు బోర్డులో ఎంట్రన్స్లో మెనూ కార్డులో పెడతారు. సరే లోపలికి వెళ్ళిపోతారండి. లోపల ఎలా ఉందో ఫుడ్లో ఏమున్నాయో అన్నీ చూద్దరు. కానీ లోపలికి వెళ్ళగానే మనకి సుమారుగా ఒక ఎల్ షేప్లో అరవై నుంచి డెబ్బై రకాల ఐటమ్స్ అన్నీ కూడా ఓపెన్గానే పెట్టి ఉంచుతారండి. అవన్నీ కూడా ఎవరు మనకు వడ్డించరు, మనకు మనగా వెళ్ళి బఫేలాగా బఫే భోజనాలు తీసుకుంటాము. అలాగే ప్రతి ప్లేట్లో మనకు కావాల్సిన ఐటము వడ్డించుకుని మనమే తినొచ్చు. మేము వెళ్ళిన రోజునైతే chicken curry, chicken gongura, chicken fry, రొయ్యల కూర, కోడిగుడ్ల కూర ఉందండి. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెనూ పెడతారు. మీకు జూన్ ఇరవై నుంచి జూలై ఇరవై వరకు పెట్టింది ఓన్లీ ఫుడ్ ఆంధ్ర ఫెస్టివల్ మాత్రమే. కానీ ఇక్కడ ప్రతి నెల కూడా ప్రతి అంటే సంవత్సరం మొత్తానికి ఈ ఫుడ్ ఫెస్టివల్ నడుస్తుంది. కాకపోతే ఒక నెలలో ఒక తరహా అంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన ఫుడ్ పెడతారు. ఇప్పుడు మన ఆంధ్ర ఫుడ్, నెక్స్ట్ మంత్లో పంజాబీ ఫుడ్, ఆ నెక్స్ట్ మంత్లో కేరళ ఫుడ్, అలాగా ఒక రాష్ట్రానికి సంబంధించిన ఫుడ్ ఒక నెలలో ఇక్కడ ఆఫర్ కింద అంటే ఫెస్టివల్లా పెడుతూ ఉంటారండి. ఇదివరకు వెళ్ళినప్పుడు నేను అక్కడ పంజాబీ ఫుడ్ తిన్నాను, ఇప్పుడైతే ఆంధ్ర ఫుడ్. ఆంధ్రాలో ఫుడ్లో అంటే సున్నుండలు, అరిసెలు దగ్గర నుంచి అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయండి. నాన్ వెజ్లో స్టార్టర్లు ఉంటాయండి, కర్రీలు ఉంటాయి. అలాగే రెండు రకాల బిర్యానీ, చికెన్ బిర్యానీ లేకపోతే ఫ్రాన్స్ బిర్యానీ, రెండు రకాల బిర్యానీలు, దమ్ బిర్యానీ ఉంటుంది. అలాగే వెజ్ బిర్యానీ ఉంటుంది, veg cutlets, chicken cutlets, veg soups, అలాగే నాన్ వెజ్ సూప్స్, వెజ్ స్టార్టర్లు, అలాగే నాన్ వెజ్ స్టార్టర్లు. చెప్పారు కదా వెజ్ బిర్యానీ, నాన్ వెజ్ బిర్యానీ, అలాగే ఉలవచారు ప్లస్ చాలా రకాల ఐటమ్స్ ఉంటాయండి. అలాగే వెజిటేబుల్ సలాడ్స్, అలాగే ఫ్రూట్ సలాడ్స్, ఒకటి నుంచి ఒకటి కానీ రెండు కానీ ఐస్ క్రీములు, స్వీట్లు అయితే నాలుగైదు రకాలు, చాలా రకాలు, సుమారుగా డెబ్బై రకాలు ఉంటాయి. ఇన్ని రకాలు కూడా మనకు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వారం అంతా ఇస్తారు. అది కూడా మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు మనం తినొచ్చు. ఈవినింగ్ కూడా డిన్నర్ టైం కూడా ఉంది. రెండు పూట్ల కూడా అవకాశం ఉంది. కాకపోతే ఆదివారం మధ్యాహ్నం మాత్రం ఒక వంద రూపాయలు పెరుగుద్ది, అంటే ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెడతారు కాస్ట్. దానికి తగ్గట్టుగానే అక్కడ ఐటమ్స్ కూడా మళ్ళీ పెరుగుతాయి, వంద రూపాయలు తగ్గట్టు ఇంకా ఎక్స్ట్రా పెరుగుతాయండి. కానీ ఫుడ్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు ఇక్కడ ఫుడ్ బాగోదు, ఘాటుగా ఉండదని. నిజానికి ఇక్కడ వీళ్ళందరూ హై హైలీ అంటే హైలీ ప్రొఫెషనల్ కుక్కర్స్ అనమాట అండి. అంటే వాళ్ళని ఏమంటారు, చెఫ్స్ అంటారు. వీళ్ళు ఎలా అంటే ఫుడ్ ఎంత తిన్నా, అంటే ఏ ఏజ్లో వాళ్ళు తిన్నా అది సాయంత్రం కరిగిపోవాలి. అన్లిమిటెడ్గా మనం డెబ్బై రకాలు తినేసినా కానీ సాయంత్రం కరిగిపోయేలాగా వాళ్ళు ఘాటైన మసాలాలు, ఘాటైన వస్తువులు ఏం వాడరు. కాబట్టి కొంతమంది పిల్లలకి ఈ ఫుడ్ నచ్చకపోవచ్చు. అంటే ఘాటుగా మనం బయట బిర్యానీ, స్ట్రీట్ బిర్యానీ తిన్నప్పుడు ఘాటుగా మంచి మసాలా వండేలా ఉంటుంది. ఇక్కడ బిర్యానీ సాఫ్ట్గా, కొంచెం ఘాటు తక్కువగా, స్మెల్ కూడా కొంచెం బిర్యానీ స్మెల్ తక్కువగా, ఒక సాత్విక ఆహారంలాగా ఉంటుంది. చికెన్ కర్రీ కూడా అలాగ ఉంటుంది. ఎక్కువ కారం ఉండదు, అలాగని ఎక్కువ మసాలా ఉండదు, సమానంగా ఉంటుంది. దానివల్ల కొంచెం యూత్కి ఈ ఫుడ్ నచ్చకపోవచ్చు. కానీ ఏజ్డ్ పర్సన్కి చాలా బెస్ట్ ఫుడ్. అలాగని యూత్కి బెస్ట్ ఫుడ్ అని కాదనట్లేదు, యూత్కి కూడా డైటింగ్ చేసేవారికి ఆహారం ఎక్కువ తిన్నా మనకి ఇబ్బంది పెట్టకూడదు, పొట్ట ఉబ్బరంగా ఉండకూడదు అనుకునే వారికి ఇది చాలా బెస్ట్ ఫుడ్. అలా కాకుండా బయట ఫుడ్ వీధుల్లో వేసే బిర్యానీ తినేవారికి, చిన్న చిన్న హోటల్లో తినేవారికి ఈ ఫుడ్ తిన్నప్పుడు ఆ టేస్ట్ అలవాటు అయిపోయిన వారికి టేస్ట్ నచ్చకపోవచ్చు. కానీ ఇక్కడ ఫుడ్ మాత్రం చాలా హైజీనిక్గా, చాలా శుభ్రంగా, చాలా రకాల ఐటెంలతో మనకి ఆ డబ్బులకి పర్వాలేదండి. మనం బయట ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తింటే మూడు వందల రూపాయలు పైన తీసుకుంటారు. అది ఒకరికి ఏమో తక్కువైపోతుంది, సారీ ఒకరికి ఎక్కువైపోతుంది, ఇద్దరికి తక్కువైపోతుంది. ఇక్కడ అలా కాదండి, మనం ఏ ఫుడ్ ఐటమ్ ఎంతసేపు ఎన్నిసార్లు తిన్నా ఇక్కడ ఫ్రీయే. ఫస్ట్ వెళ్ళగానే నేనైతే సూప్ తీసుకున్నాను. మా లావణ్య మొదలు పెట్టేసింది తినేయడం. <laughs> మా లావణ్య అయితే సుమారుగా నేను చెప్తే మీకు దిష్టి తగులుతుందేమో తెలియదు కానీ ఆరు సార్లు తినదండి మా లావణ్య. తను స్లోగా తింటది, ఎక్కువ తినగలదు, కొంచెం ఫుడ్ ఎక్కువ తింటది తను. నేను ఫుడ్ తక్కువ తింటాను. డ్రింక్స్ కానీ ఇంక అన్ని డ్రింక్స్ అంటే వాటిని ఏమంటారు, మాక్టైల్స్, మాక్టైల్స్ కూడా అక్కడ అవైలబుల్ ఉంటాయి. చాలా రుచిగా మా నా మా డైటింగ్ పర్సన్స్కి అయితే ఇది చాలా బెస్ట్ అండ్ సూపర్ ఫుడ్. ఆ అమౌంట్కి ఎప్పుడైనా ఫుల్గా తినేయాలి ఇవాళ మనం అనుకున్నప్పుడు ఇక్కడికి వెళ్ళిపోతూ ఉంటాం మేము. మేము ఖచ్చితంగా సంవత్సరానికి మూడు నుంచి నాలుగు సార్లు వెళుతూ ఉంటాం ఈ షెల్టన్ హోటల్కి. చెప్పాను కదా, ఈ హోటల్ ఈ హోటల్ వచ్చి రాజమండ్రి ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరలో ఉంటుందండి ఈ షెల్టన్ హోటల్, ఈ స్టార్ హోటల్. ఇదైతే ఒక నెల అను అనుకోవద్దు, సంవత్సరం అంతా కూడా ఈ అన్లిమిటెడ్ ఫుడ్ ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళవచ్చు. ఒక నెల అనుకోవద్దు, ఒక నెల ఒక రకమైన ఐటెం పెడతారు, ఒక నెల ఒక రకమైన ఐటెం పెడతారు. అంటే ఒక సాంప్రదాయమైన ఫుడ్. కానీ చాలా నాకైతే నా ఫేవరెట్ ప్లేస్ ఏదైనా ఉందంటే రాజమండ్రిలో ఇది చాలా బెస్ట్ ఫేవరెట్ అండి. అన్నీ ఉంటాయండి, పుల్కాలు, బటర్ నాన్లు, నూడిల్స్, వెజ్ కర్రీలు అయితే చాలా రకాలు ఉంటాయి. కొంచెం వెజ్ ఇష్టపడే వారికి ఎక్కువ రకాలు ఉంటాయి. ఇక్కడ ఇంకో ప్లస్ ఏంటంటే నాన్ వెజ్కి వెజ్ని దగ్గర కలపనివ్వరండి. దేని దానికి విడి విడివిడిగానే ఉంటాయి. ఎవరికి ఏది కావాలో అది వేసుకుని తినవచ్చు. మనం వండినప్పుడు కూడా లోపల చాలా హైజెనిక్గా వండుతారు. అయితే కామన్గా ఫుడ్ తక్కువ తినేవాళ్ళు ఈ ఈ ఆఫర్కి వెళ్ళటం వేస్ట్ అండి. కొంచెం ఎక్కువ ఆకలి ఉన్నవారు, ఎక్కువగా తినేవారికే ఇది బెస్ట్ ఆఫర్ అండి. ఇంట్లోనే సరిగా తినని వాళ్ళు ఈ హోటల్కి వెళ్ళడం వేస్ట్ అని నా చిన్న సలహా. ఒకసారి మీరు ఫ్యామిలీతో వెళ్ళి ట్రై చేయండి. అసలు ఇలాంటి స్టార్ హోటల్లో ఇలాంటి ఆఫర్ ఒకటి ఉందని మీకు తెలిస్తే కింద ఎస్ అని కామెంట్ చేయండి. తెలియని వారికి మాత్రం ఈ రీల్ని షేర్ చేయండి. మేము చెప్పిన ఈ వీడియోలో విషయాలు పొరపాట్లు ఉన్నా, మంచి చెడులున్నా కింద దయచేసి కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. మేము చదువుకోలేదు కాబట్టి మీ అభిప్రాయాలను బట్టి నెక్స్ట్ వీడియో మాడిఫై చేయాలా, ఎలాంటి ఉపయోగపడే వీడియో చేయాలన్నది ఒక ఐడియా వస్తేనే చిన్న సలహా కోసం రిక్వెస్ట్ చేస్తున్నాను. అన్ని వీడియోలు అందరికీ నచ్చాలని లేదు కాబట్టి ఒకవేళ మీకు నచ్చినా నచ్చకపోయినా మా కష్టానికి ప్రతిఫలంగా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. వీలైతే షేర్ చేసి పెట్టండి.